హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీకు ఈరోజు ఒక పొట్టేలుని చూపిస్తాను. మీరు ఎప్పుడైనా కానీ తీసుకునేటప్పుడు ఎలాంటిది తీసుకోవాలి, ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా సెలెక్ట్ పరంగా తీసుకుంటే ఎంత బరువు వస్తుంది ఏమి అనేసి, ఇప్పుడు చూపించే పిల్ల ఎన్ని మంత్స్ అయింది, పొల్లు వేసిందా లేదా అన్నీ చూపిస్తాను మీకు. వచ్చేసరికి చూడొచ్చు. దీన్ని వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఒక 11 నెలలు పిల్ల అంతే అండి. ఇది 11 నెలలు ఉంటుంది దీని ఏజ్ వచ్చేసరికి. ఇది ఇంకా పొల్లు కానీ ఏం లేదు, చూడొచ్చు, పొల్లు కానీ ఏం లేదు. ఇంకా పొల్లు వేయడానికి కానీ ఇంకా టైం పడుతుంది. ఇది మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు ఇది. దీని కలర్ కానీ కింద కాళ్ళు వాటం కానీ చూడొచ్చు, కొమ్ము కానీ. కానీ ఇది ఎవరన్నా చూస్తే పొల్లు వేసింది అనుకుంటారు, కానీ ఇంకా పొల్లు వేసింది దీని. దీని ఏజ్కి వచ్చేసరికి, దీని ఏజ్ వచ్చేసరికి అంతే 11 నెలలు ఉంటుంది. ఇంకా టైం ఇంకో 2 నెలలు, ఒక నెల 2 నెలలు అయితే పొల్లు వేసేస్తుంది. పొల్లు వేసిన సంవత్సరం పైన ఏజ్ అనేది అవుతుంది. దీనికైతే ఇంకా వేయలేదు. ఇది ఒక 11 నెలలు పిల్లే ఇంకా ఇది. దీని లైవ్ వెయిట్ వచ్చేసరికి మనకి ఒక 40 కేజీలు పక్కా అనేది అయితే వస్తుంది మనకి. చూడొచ్చు, కాళ్ళు కానీ బాగా కలర్ కానీ బాగుంది పిల్ల అయితే. ఇది ఇట్లా మనము సెలెక్ట్ చేసేటప్పుడు నల్ల మూతిగా ఉండేది ఒకటి రెండు మేపుకునే వాళ్ళు అయితే, నల్ల మూతిగా ఉండేది, కాళ్ళు లాంగ్గా ఉండేవాళ్ళు తీసుకుంటే మనకి బరువు అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఇది ఒకటి మేపుకుంటున్నారు కాబట్టి దీనికి ఏమి బోసా కానీ పిండి ఏమి అలవాటు లేదు కాబట్టి దీనికి ఇంకా వెయిట్ గెయిన్ అయి ఉండాలి. కానీ ఇది ఏమి బోసా కానీ పిండి ఏం పెట్టరు కాబట్టి ఇది ఓన్లీ మేపుతుండే దానికి కాబట్టి ఇంత ఉంది. ఇంకా దీనికి ఫీడ్ గిడ్డు అంతా పెడితే ఇంకా బాగా మనకనేసి అవుతుంది. చూడొచ్చు, మేత కానీ బాగా మేస్తుంది. దీనికి ఇంకా దానా కానీ పెట్టింటే ఇంకా ఒక 10 కేజీల నుంచి 15 కేజీలు పెరిగేది. కానీ దీనికి ఏం పెట్టలేదు కాబట్టి వాళ్ళు వెంట మేపుకుంటున్నారు ఒకటే తీసుకొని ఆవులు కూడా. సో అదే మేత మేయడం వల్లనే ఇంత వెయిట్ వచ్చింది. దానికి ఫీడ్ కానీ ఇంకా పెట్టలేదు, ఇంకా పెడతామని చెప్తున్నారు. ఇది ఇంత ఏజ్ వస్తే మళ్ళీ కుమ్ముకుంటే తిరుగుతాయి అనమాట. అప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని మేపుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఎవరైనా కానీ సెలెక్ట్ చేసేటప్పుడు ఇదే విధంగా ఉన్న పొట్టేలుని మటుకు సెలెక్ట్ చేసి తీసుకోవాలి.